అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. లాస్ట్ 1 మంత్ కూడా కాలేదండి, 25 డేస్ అట్లా అవుతున్నట్టుంది. నేను కొన్ని ఫ్రూట్ వెరైటీస్ పెట్టానని మీకు అప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేశానండి. సేమ్ ఇప్పుడు అదే చూపిస్తున్నాను. అనుకున్నది బలంగా అనుకున్నట్టున్నాను. నేను అప్పుడు ఆ వీడియోలో కూడా చెప్పున్నాను, ఎట్లయినా మా పిల్లలకి త్వరలో మా బాబుకి అయితే ఈ ఫ్రూట్స్ పెట్టాలి అనుకొని పెట్టాను అనమాట మొక్కలు. ఆ రోజు అనుకున్నట్టుగానే ఆల్ వెరైటీస్ దానిమ్మ చూస్తున్నారు కదా, ఇప్పుడు కనిపించే దానిమ్మ చెట్టు అండి, దానికి ఫ్రూట్స్ వస్తున్నాయి. అలాగే మల్బరీ ఫ్రూట్స్ వచ్చినాయి. అలాగే జామ చెట్టు అయితే చెట్టు నిండా కూడా మంచిగా పిందెలు వచ్చేస్తున్నాయి అన్నమాట. అనుకున్నది గట్టిగా అనుకున్నట్టున్నాను, బాగా వచ్చినాయి అనిపించింది. అట్లాగే టమాటాస్ కూడా అండి బాగా కాస్తున్నాయి. చూడండి చెట్టు నిండా వచ్చినాయి. పచ్చి టమాటా పచ్చడి చేద్దామని కోద్దామని రెడీ అయ్యి పైకి వెళ్ళారనమాట. అది చూడండి. అలాగే ఇది మిర్చి అండి, పచ్చిమిర్చి కూడా పూత వస్తుంది. మొక్కలు చూస్తే మటుకి చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఒక్కొక్కటి అన్నీ రెడీ అవుతున్నాయి అన్నమాట. అట్లాగే దొండ పాతికైతే ఇన్ని రోజులు నేను ఏం చేయలేక ఊరుకున్నానండి. ఇప్పుడు పెడితే ఏదన్నా కొంచెం హెల్పింగ్ నేచర్ హెల్ప్ ఇస్తే చేయిస్తే చాలు పైకి వచ్చినట్టు. ఇవి జస్ట్ అవి నేను అది అట్లా పెట్టగానే దాంతోపాటు చూడండి తీగలైతే బాగా పాకేస్తుంది అనమాట. దీన్ని చూసినా కూడా దొండపాదిని చాలా హ్యాపీగా అనిపించింది. పక్కన దాంట్లో పెట్టిందేమో కాకర పెట్టానండి. కాకరకు కూడా సేమ్ ఇలా రెడీ చేస్తాను. ఎన్ని డేస్ ఏం చేయాలో అర్థం కాక అట్లా వదిలేసేసరికి పాపం ఆ దొండపాది ఏమి అలానే పెరగకుండా ఉండిపోయింది అనమాట. జస్ట్ చెయ్యి అందించేస్తే చాలు పైకి వచ్చినట్టు అట్లా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇవి కాకరండి కనిపించేది, అవి కూడా వాటికి కూడా ఇట్లా సేమ్ రెడీ చేస్తాను. అలాగే చామంతులు, సారీ చామంతి కాదండి, మందార పూలు కూడా చెట్టు నిండా రెడీ అవుతుంది.
ఇదేంటది?
చిన్న పాటేనండి. అక్కడ చూపిస్తున్నాను కదా, బయట రోడ్డు పైన పెట్టాను కారిడార్ నుండి. అక్కడ కూడా అక్కడ నుండి పైకి అల్లిచ్చాను. అది ఏం మొక్క అంటే అండి, సొరకాయ అండి, సొర మొక్క. అది కూడా బాగా వచ్చింది. ఒకటి ఇప్పుడు మీకు కనిపించే మొక్క అయితే అది స్వీట్ లెమన్ అని పెట్టానండి. నాకు దీనికి ఏది ఒక రెమెడీ ఏమన్నా చెప్పండి ఎవరికైనా తెలిస్తే. ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అవుతుందండి. స్టార్టింగ్లో అయితే లెమన్స్ బాగానే వచ్చినాయి, స్వీట్ లెమన్స్. ఇక తర్వాత తర్వాత కాపు రావడం మానేసిందండి. ఈ మధ్యకాలంలో వీటితో పాటు ఈ ఫ్రూట్ వెరైటీతో పాటు అన్నీ వేస్తున్నాను అనమాట. కానీ దీనికైతే ఇంకా ఏమి ఫ్రూట్ రావట్లేదు, పువ్వు రావట్లేదు. దీనికి ఏమన్నా ప్రాబ్లం ఉందా? మొక్క అనవసరంగా పాట్ వేస్ట్ అవుతుంది. దీనికి ఏమన్నా రెమెడీ ఉంటే చెప్పండి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే, వీడియో చూసిన వాళ్ళు. అది నాకు అర్థం కావట్లేదండి, అదేంటి మరి ఏం రావట్లేదు. మరి పక్కన అయితే గోంగూర వచ్చిందండి. గోంగూర కోసుకుంటా ఉన్నాను అనమాట ఇంట్లో చేద్దామని. ఈసారి జస్ట్ ఒక స్మాల్ harvest అండి. గోంగూర వచ్చింది, పాలకూర వచ్చింది, అలాగే మల్బరీ ఫ్రూట్స్ వచ్చినాయి. టమోటాస్, పచ్చి టమోటా పచ్చడి చేద్దాం, మా అత్తగారు పచ్చడి చేసుకుందాం అమ్మ తీసుకురమ్మా అంటే ఇక అవన్నీ తీసుకుందామని కోసుకుందామని పైకి వచ్చాను అనమాట. ఈ స్వీట్ లెమన్కి అయితే ఏదైనా ఎవరైనా తెలిసిన వాళ్ళు రెమెడీ ఉంటే చెప్పండి. నెక్స్ట్ ఇవి కనిపించేవి టమాటాస్ అండి. టమాటాస్ కూడా కొంచెం పచ్చి టమాటాలు కోసుకున్నాను అనమాట. కోస్తుంటే మటుకి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైం harvest అంటే ఈసారి కొన్ని ఒకసారి ఒక ఆకుకూరలు అయితే అప్పుడప్పుడు కోస్తూ ఉన్నాను, కానీ ఇవన్నీ రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. కోస్తుంటే మటుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది గార్డెన్ని, కానీ టైం లేక కొంతవరకే చేయగలుగుతున్నా. మెల్లమెల్లగా చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఒక్కసారి అంటే మళ్ళీ నేను చేయలేమో నేమో, పాడైపోతే మొక్కలు. పెట్టి తెచ్చి తీసుకొచ్చి పెట్టడం చాలా ఈజీనండి, కానీ మెయింటైన్ చేయడం కొంచెం కష్టమవుతుంది కదా అని మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట. ఆ కనిపించేది చూడండి మల్బరీ చెట్టు, చెట్టు నిండా కాయలండి. కాకపోతే అంత పెద్ద సైజ్ రాలేదు. 20 డేస్ 25 డేస్లోనే పూతొచ్చి కాయలు వచ్చినాయి అంటే అవి చాలా గ్రేట్ అనిపించింది. జీవామృతం ఇస్తున్నానండి, కౌ మాన్యూర్ ఇస్తున్నాను అంతే. ఇక అవే వాటికే ఇక మొక్కలు అయితే బాగా హెల్తీగా అనిపిస్తున్నాయి. మెయిన్గా ఫ్రూట్ వెరైటీస్ బాగా వచ్చినాయి అండి. గట్టిగా అనుకొని పెట్టాను. అనుకునేప్పుడు పెట్టేప్పుడు కూడా గట్టిగా ఈసారి ఇవి త్వరగా ఫ్రూట్స్ రావాలి, మా పిల్లలకి నేను త్వరగా పెట్టాలి అనుకుంటా పెట్టాను. అలాగే వచ్చినాయి అన్నమాట. harvest చేస్తుంటే మటుకి చాలా హ్యాపీగా అనిపించింది.
మొక్కలు పెంచుతుంటే మటుకి అవి ఒక్కొక్కటి చూస్తుంటే చాలా భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంట్లో ఎంత ఉన్నా అంత స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుంది అనమాట. స్ట్రెస్ బూస్టర్స్ మొక్కలు అని చెప్తుంటాను నేనైతే, నాకైతే చాలా ఇష్టం. అట్లా కొంచెం హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ చేసుకొని కిందకు వచ్చేసాను. అదిగో చూడండి, జస్ట్ గోంగూర, పాలకూర, టొమాటోస్ అండ్ మల్బరీ. అయితే ఈ మల్బరీ తీసుకొచ్చి డైరెక్ట్ మా బాబుకే పెట్టానండి. మా బాబు ఏమన్నాడంటే, అమ్మ దేవుడికి పెట్టమ్మా అన్నాడు. కాదు నాన్న, మీకు పెట్టాలని నేను తొందరగా అవి రావాలనుకొని మొక్కుకొని పెట్టాను, అన్నట్టుగానే వచ్చినాయి అని చెప్పి ఫస్ట్ అయితే మా పిల్లలకే ఇచ్చానండి. వాళ్ళు తింటుంటే అంటే కొంచెం పుల్లగా అనిపించింది, ఇంకొంచెం ఉంటే బాగుండేది, కాకపోతే రాలిపోతున్నాయి, ఇంక అందుకే కోసుకొచ్చేసాను అనమాట. కొన్ని డేస్ ఉంటే బాగుండేది అనిపించింది, కానీ అవే తిన్నారు, పర్లేదు బాగానే ఉందని చెప్పారనమాట. అంతే అండి, ఇదే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వే జన సుఖినో భవంతు.